హాయ్ గాయ్స్, ఇవాళ మేము madinaలో స్ట్రీట్ షాపింగ్కి వచ్చాము. ఇక్కడ ఇయర్ రింగ్స్ ఇంకా జ్యువెలరీ చూస్తున్నాము. యాక్చువల్లీ మేము షాపింగ్ ఎందుకు వచ్చామంటే ఫ్రాక్ కోసం మెటీరియల్ తీసుకుందామని వచ్చాము. ఇక్కడ మనము అర్బాస్ టెక్స్టైల్స్ వెళ్ళే గల్లీలో మెటీరియల్ చాలా బాగుంటాయి, అందుకని అక్కడ చూద్దామని వెళ్తున్నాం ఇప్పుడు మేము.
ఇదా Or is this ఈ ఆర్గాన్జానా?
రోడ్ సైడ్లో ఇక్కడ ఈ క్లాత్స్ కనిపించాయి. ఈ క్లా అంకుల్ పట్టుకున్న పింక్ కలర్ క్లాత్ నాకు చాలా నచ్చింది. టూ హండ్రెడ్కి సిక్స్ మీటర్స్ ఇచ్చారు అంకుల్. క్లాత్ చాలా బాగుంది అది. ఇంతకుముందు పింక్ కలర్ క్లాత్ తీసుకున్నాం కదా, దానికి మ్యాచింగ్ ఇంకొక క్లాత్ కోసం వెతుకుతున్నాము. ఈ షాప్లో అయితే దొరకలేదు. నెక్స్ట్ షాప్కి వచ్చాము. ఈ షాప్లో ఆ క్లాత్ గురించి చూస్తుంటే ఈ రెడ్ అండ్ ఆ కలర్ చాలా మంచిగా అనిపించింది. సో నేను ఆ రెడ్ కలర్ క్లాత్ ఫైనల్ చేసి తీసుకున్నాను. అన్న మాత్రము మీటర్ వన్ ఫిఫ్టీ రూపీసే ఇచ్చాడు ఆ రెడ్ కలర్ క్లాత్. చాలా రీజనబుల్గా ఇచ్చారు. ఇక్కడ మేము ఆ టూ కలర్స్ కంపారిజన్ చేసి చూస్తున్నాము, ఏ కలర్ బాగుంటుంది అని చూస్తుంటే రెండింటిని కంపారిజన్ చేస్తే నాకు రెడ్డే చాలా నచ్చింది. ఫై ఫైనల్గా ఆ షాప్లో బిల్ పే చేసి నెక్స్ట్ షాప్కి వచ్చాము. ఈ షాప్ నేమ్ వచ్చేసి శ్రీ సాయినాథ్ సిల్క్స్ అంట. అన్న మాత్రం చాలా మంచిగా ఇస్తున్నాడు క్లాత్, రీజనబుల్ ఇస్తున్నాడు చాలా. సాటిన్ క్లాత్ అయితే ఎక్కడ లేదు, ఈ అన్న దగ్గర చాలా రీజనబుల్ ఉంది. ఇంకా ఈ అన్న మమ్మల్ని కూర్చోబెట్టి టూ క్లాత్స్ కింద సాటిన్ కంపారిజన్ చేసి చూపిస్తున్నాడు, ఏదైతే బెస్ట్గా మ్యాచ్ అవుతుంది అనేసి.
మీరు కూడా ఎప్పుడైనా madina షాపింగ్కి వస్తే ఈ అన్న వాళ్ళ షాప్లో ఖచ్చితంగా షాపింగ్ చేయండి. చాలా రీజనబుల్గా ఇస్తున్నాడు అన్న. నెక్స్ట్ ఇక్కడ ఒక అన్న ఈ చిన్న బండి పైన అన్ని hair bands, rubber bands, clips అన్నీ పెట్టుకున్నాడు. అసలు ఎంత రీజనబుల్ అంటే అక్కడ వేణి చూస్తున్నాం కదా హెయిర్ యాక్సెసరీస్, అది జస్ట్ మాకు హండ్రెడ్ రూపీస్కే ఇచ్చాడు. అది హండ్రెడ్ రూపీస్కి ఎవరు ఇవ్వరు యాక్చువల్గా. రబ్బర్ బ్యాండ్స్ అన్నీ చాలా డిజైన్స్ ఉన్నాయి అన్న దగ్గర. కొప్పు పెట్టుకుంటాం కదా, ఆ కొప్పు కూడా మాకు జస్ట్ హండ్రెడ్ రూపీస్లోనే ఇచ్చాడు. మనం వాళ్ళు చెప్పే రేట్ చెప్తారు, కానీ మనం ఖచ్చితంగా బార్గెన్ చేయాలి, చేస్తేనే మనకి బెటర్. ఇక్కడ మా మమ్మీ చూస్తుంది చూడండి కొప్పులు, ఈ హెయిర్ బ్యాండ్స్. నాకు ఫిఫ్టీ రూపీస్లో త్రీ హెయిర్ బ్యాండ్స్ ఇచ్చాడు. చాలా రీజనబుల్ ఇచ్చాడు ఈ అన్న. ఈ అన్నని గుర్తుపెట్టుకొని మరీ వెళ్ళండి. ఆ స్పెట్స్ పెట్టుకొని ఉన్నాడు చూడండి, అతనే.
మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ అండ్ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉండే అసలు. ఈ షాప్లో ఇయర్ రింగ్స్ చాలా బాగున్నాయండి. Any ear rings one fifty రూపీసే ఉన్నాయి. ఇయర్ రింగ్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. బ్లాక్ బీడ్స్ ఇంకా సెట్స్ అన్నీ చాలా బాగున్నాయి. Thank you for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. Thank you.